కనిపిస్తారా?
అమ్మా, మీరు కొంచెం ఇటువైపు వెనక్కి వెళ్ళండి. హైట్ ఉన్న కొంచెం వెనక్కి.
తప్పు చేసిన వాళ్ళలాగా అనుకున్నారు వాళ్ళు. సార్, సార్ దగ్గరికి రానన్నా. నిలబడి భాగంగా అది.
చేసిన ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో అన్ని గ్రూప్స్లోనూ అన్ని కోర్సుల్లోనూ కృష్ణ చైతన్య విద్యార్థులు టాప్ మార్క్స్ సాధించడం జరిగింది. దీంట్లో చూసుకుంటే, ముఖ్యంగా చూసుకుంటే జూనియర్ M.P.C విభాగంలో కె స్వాతి శ్రీనిధి 465 మార్క్స్తో స్టేట్ టాపర్గా నిలిచింది. అదేవిధంగా షేక్ సోనియా, డి స్పందన 464 మార్క్స్తో టాపర్స్గా నిలిచారు. సీనియర్ ఇంటర్ M.P.C విభాగంలో చూసుకున్నట్టయితే బివి చరణ్ రెడ్డి, ఎస్ శ్రావణి 988 మార్క్స్తో స్టేట్ టాప్ మార్క్స్ సాధించారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్ బైపీసీలో చూసుకున్నట్టయితే కె యామిని 1000 మార్క్స్ గాను 989 మార్క్స్తో స్టేట్ టాపర్గా నిలిచింది. ఇదే విధంగా ఎంఈసీలోను సిఈసిలోను 480 మార్క్స్ పైగా పిల్లలు సాధించి టాప్ రిజల్ట్ సాధించడం జరిగింది. ఓవరాల్గా కాలేజ్ పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ చూసుకుంటే 93% పాస్ పర్సంటేజ్ సాధించడం నెల్లూరు డిస్ట్రిక్ట్లోనే టాప్ పాస్ పర్సంటేజ్ తీసుకున్న కాలేజ్గా నిలిచింది. దీంతో పాటుగా 460కి 450, 460 పైగా 36 మెంబర్స్ స్టూడెంట్స్కి, 450 పైగా 79 మెంబర్స్ స్టూడెంట్స్కి సాధించటం, దీనికి సహకరించిన పిల్లలకి, టీచర్స్కి, అదేవిధంగా పేరెంట్స్కి అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఇంటర్మీడియట్ బోర్డు ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థులు అత్యుత్తమ మార్కులతో విజయదుందుభి మోగించారు. కేవలం ఒక M.P.C అని కాకుండా బైపీసీ, ఎంఈసి, సిఈసి అన్ని గ్రూపుల్లో కూడా స్టేట్ టాప్ మార్క్స్ సాధించడం గర్వంగా ఉంది.
ఈ మార్క్స్ తీసుకురావడానికి కష్టపడినటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి టీచర్స్కి, వాళ్ళని కేర్ టేకర్స్గా తీసుకున్నటువంటి పేరెంట్స్కి ఈ సందర్భంగా పేరు పేరున అభినందిస్తున్నా. ఈ విద్యార్థులు రాబోయే కాలంలో వాళ్ళు కోరుకున్నటువంటి మంచి కోర్సుల్లో మంచి ర్యాంక్స్ తీసుకొచ్చి కృష్ణ చైతన్య కళాశాల పేరుని నిలబెడతారని, దానికి భగవంతుడు సహకరిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఎంపీసీలో టాప్ మార్క్స్ సాధించినటువంటి విద్యార్థులను మరొకసారి అభినందిస్తున్నా. మాకు స్టేట్ వైడ్ బ్రాంచెస్ లేవు, కేవలం నెల్లూరు జిల్లాకే పరిమితము. ఈ నెల్లూరు జిల్లాకే పరిమితమై కూడా స్టేట్ టాప్ మార్క్స్ తీసుకురావడం చాలా గర్వంగా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ మార్క్స్ వచ్చేటట్లు వాళ్ళకి తగినటువంటి ప్రణాళికతో కోచింగ్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా పేరెంట్స్కి తెలియచేస్తూ మరొకసారి మా విద్యార్థులను అభినందిస్తూ సెలవు తీసుకుంటాం. అదే ఉన్నాయి.
నేడు విడుదల చేసిన ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో ఎప్పటిలాగే కృష్ణ చైతన్య కాలేజ్ విద్యార్థులు టాప్ స్కోర్ సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనం